టాలీవుడ్ ప్రముఖ హీరోలైన megastar Chiranjeevi and super star Mahesh Babu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరు ఇప్పటి వరకు నటించిన సినిమాలన్నీ దాదాపు చాలా వరకు బ్లాక్ బస్టర్ హిట్లనే చెప్పుకోవచ్చు. అయితే టాలీవుడ్లో దర్శక నిర్మాతలు ఇద్దరి స్టార్ హీరోల కలయికలో ఎన్నో సినిమాలు తెరకెక్కించిన ప్రేక్షకులను మెప్పించిన విషయం తెలిసిందే. అయితే నిర్మాత సుబ్బిరామిరెడ్డి మెగా హీరోలైన power star Pawan Kalyan, megastar Chiranjeevi కాంబోలో మూవీ తీయాలని అనుకున్నారట. కానీ వీలవ్వకపోవటంతో పవర్ స్టార్ ప్లేస్లో సూపర్ స్టార్ మహేష్ బాబును ఎంపిక చేయాలనుకున్నారట. ఇక ఈ సినిమా చేసే బాధ్యత కూడా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్కు అప్పజెప్పారట. కానీ స్టోరీ విషయంలో అలాగే అంత పెద్ద స్టార్స్ సినిమా అంటే ఓ రేంజ్లో ఉండాలని, అందుకోసం చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలని, ఇందుకు ఎక్కువ టైం తీసుకుంటుందని ఆలోచన చేశారట. తర్వాత చేద్దామని పక్కన పెట్టేసరికి చిరు మహేష్ కాంబో మూవీ మరుగున పడిపోయిందట. ఈ సినిమానే కాదు, కొరటాల శివ దర్శకత్వంలో కూడా ఓ మూవీ మిస్ అయింది. ఆచార్య మూవీలో రామ్ చరణ్ పాత్ర కోసం ఫస్ట్ సూపర్ స్టార్ మహేష్ బాబును తీసుకుందామని అనుకున్నారట. కానీ పలు కారణాల వల్ల ఈ చిత్రం కూడా మిస్ అయిందట. ఇకపోతే ప్రస్తుతం mahesh babu Rajamouli దర్శకత్వంలో భారీ ప్రాజెక్టులో నటిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర మూవీలో నటిస్తున్నారు.